గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న కార్మికుల పెండింగ్ వేతనాలు వెంటనే విడుదల చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం డిమాండ్ చేశారు. శుక్రవారం రోజున ఆత్మకూరు మండల కేంద్రంలో తెలంగాణ గ్రామ panchayat employees and workers union రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా 2 రోజుల టోకెన్ సమ్మెను స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ముందు ప్రారంభించి కల్లూరి మల్లేశం మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఆత్మకూరు మండల అధ్యక్షులు కూరెల కృష్ణయ్య, గౌరవ అధ్యక్షులు నోముల స్వామి, ఉపాధ్యక్షులు రాగటి శ్రీను, గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు కల్వాల లక్ష్మయ్య, కొలమల్లయ్య, సైదులు పాల్గొన్నారు.
గతంలో ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలని డిమాండ్గా పెట్టి ఈరోజు సమ్మె చేస్తా ఉన్నాం. ఈ రోజు కూర్చున్న దౌర్భాగ్యం ఏంటంటే, అయ్యా మేము కష్టం చేసినాం, 6 నెలలు అయిపోయింది, మా కుటుంబం గడిచే పరిస్థితి లేదు, నెల నెల ఉంటేనే గడిచే పరిస్థితి లేదు, మరి 6 నెలలు పెండింగ్లో ఉన్నాయి, మరి మీరు నిద్రపోయిరా, ఏం చేస్తున్నారు అని చెప్పి ఇవాళ ఆ నిద్రపోయేటోళ్ళు లేపడం కోసమే ఇలా పోరాటం అనే జెండా బట్టి ఈరోజు నిరవధిక సమ్మె కూర్చున్నామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. మరి 6 నెలలు కనీసం నెలకు 10,000 వస్తే ఆ 10,000 ఎక్కడెక్కడ పోవాలనో కూరకు కూరగాయలకు అన్నిటి ఖర్చులకు లెక్కలు పోతాయి ఉన్నాయి. కానీ 6 నెలల నుంచి రాకుండా పోతే మరి ఏ రకంగా బతకగలం? ఇచ్చేది 9,500. ఆ 9,500లో కూడా కొన్ని గ్రామ పంచాయతీలో పంచి ఇస్తున్న పరిస్థితి ఉన్నది. మరి అందుకే ఈ చాలీ చాలని వేతనం ఈ 9,500 ఇది సరిపోదు, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ 9,500తో కుటుంబం గడుస్తున్నదా వాళ్ళన్నా? గడుస్తున్న పరిస్థితి లేదు. మనం అనేక సందర్భాల్లో సిఐటిలో సర్వే కూడా చేసి చెప్పినాం, అయ్యా పొయ్యి మీద పెట్టిన